ఈ ప్రాంతంలో పార్టీ సీనియర్ నాయకులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కాటమయ్య గారికి, పరిసే సుధాకర్ గారికి, అదేవిధంగా నా పార్టీ సహచర కార్యకర్తలు జిఎం శేఖర్ గారికి, దేవానంద్ గారికి, రాజారెడ్డి గారికి, శ్యామరావు గారికి, జింకా చంద్రశేఖర్ గారికి, ఓబులేస్ గారికి, ఇతర మిత్రులకి, మరీ ముఖ్యంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్యానికి కేర్ ఆఫ్ అడ్రస్గా నిలుస్తూ ఎంతో వ్యయ ప్రయాసాలకు నోచుకొని గ్రామాల్లో 24/7 పనిచేస్తూ ఆంధ్రప్రదేశ్లోని పేద ప్రజల ఆరోగ్యాన్ని సంరక్షిస్తున్న నా ఆశా సోదరిమణులకి, ఏఎన్ఎంలకి, నర్సింగ్ స్టాఫ్కి, ఇవాళ ఈ డయాలసిస్ సెంటర్ ప్రారంభోత్సవానికి ఇచ్చేసిన ధర్మవరం నియోజకవర్గ కుటుంబ సభ్యులకి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఇవాళ ముఖ్యంగా రెండు విషయాలు ప్రస్తావించుకోవాలి. డయాలసిస్ సెంటర్ ప్రారంభిస్తున్నాం, సరే, వాటి గురించి చాలా విస్తారంగా ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందుల గురించి నోడల్ ఆఫీసర్ నిర్మలా గారు చెప్పారు. కానీ ఎక్కడ ఏ ఆసుపత్రిలోనైతే ఈ డయాలసిస్ సెంటర్ మనం ప్రారంభిస్తున్నాము, ఆ స్థల దాతల గురించి మనం ప్రస్తావించకుండా ఇవాళ ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం ఔచిత్యం కాదు. ఈ సందర్భంగా ఇటువంటి విలువైన స్థలాన్ని ఆసుపత్రి నిర్మాణం కోసం ఇచ్చిన దాతలు కొత్తపాలెం శ్రీనివాసులు గారు, కొత్తపాలెం సిల్క్ అధినేతగా ఉంటున్న శ్రీనివాసులు గారు ఇంత విలువైన స్థలాన్ని ధర్మవరం నియోజకవర్గంలో ప్రజల ఆరోగ్యాన్ని సంరక్షించడం కోసం ఇక్కడ మౌలిక సదుపాయాల కల్పన చేసి, ఏం బాబు మైక్ తీసి పక్కన పెట్టనా, నాకు అలవాటే, చూడ్డానికి చిన్నగా ఉండగానే గట్టిగా మాట్లాడతా, చేసి తన దాతృత్వాన్ని చాటుకున్నారు ఆయన. ఈ సందర్భంగా వారి మనవలైన కొత్తపాలెం హరి గారిని, కొత్తపాలెం కుమార్ గారిని నేను ప్రత్యేకంగా, ఎందుకంటే శ్రీనివాసులు గారు లేరు ఇవాళ, లేదంటే వారి కాళ్ళు కడిగి వారికి సన్మానం చేసేవారు.
వారు లేరు కాబట్టి వారి కుటుంబ సభ్యులకి ఇవాళ నేను ఈ చిరు సన్మానం చేయదలుచుకున్నాను. ఎందుకంటే వారి తాతగారి దాతృత్వానికి తర్వాత దాతృత్వం చాలామందికి ఉంటుంది, కానీ మారిన పరిస్థితుల్లో తాతలో ముత్తాతలో దానం చేస్తే తర్వాత వాళ్ళ వారసులు వచ్చి ఈ ఆస్తి మీద మాకు హక్కు ఉంది, మాకు ఇవ్వండి అని ఆర్డీఓ గారికి బాగా తెలుసు, చాలా చోట్ల ఉంటుంది. కానీ అటువంటి ఏమీ అడగకుండా ఇంతటి కోట్ల విలువైన స్థలాన్ని ఇచ్చి వారు కోరింది ఒకటే. నిన్న మంత్రి గారు కాదులే, ఇక్కడ నేను మంత్రి గారిని కాదు ఎమ్మెల్యేని కూడా కాదు, సత్యకుమార్ని, ఒక చిన్న సాయం చేయండి, ఇట్లా మా తాతగారు ఇచ్చారు కాబట్టి పేరు పెట్టడానికి ఏమన్నా అవకాశం ఉందా పరిశీలించండి అని. 100కు 100% ఈ ఆసుపత్రికి కొత్తపాలెం శ్రీనివాసులు గారి పేరు పెట్టి తీరుతాం. ఆయన దాతృత్వాన్ని, వారి కుటుంబం సభ్యుల పెద్ద మనసుని ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరికి చాటి చెప్పి వారిని స్ఫూర్తిగా తీసుకుని అనేక చోట్ల, ఎందుకంటే ప్రభుత్వమే అన్ని కార్యక్రమాలు చేయలేదు కాబట్టి అనేక దాతలు ముందుకు రావాల్సిందిగా, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కేవలం ప్రభుత్వాందే కాదు, సామాజిక బాధ్యత, సామాజిక స్పృహ కలిగిన ప్రతి ఒక్కరికి సమాజంలో తమకంతకు తాను ఒక స్థానం కల్పించుకొని ఆర్థికంగా నిలదొక్కున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇటువంటి కార్యక్రమాలకు ముందుకు రావాల్సి ఉంది. వారికి శ్రీనివాసులు గారి స్మృతికి ఘనమైన నివాళులు అర్పిస్తూ నేను ఇవాళ వారికి సన్మానించే, వారి కుటుంబ సభ్యులు సన్మానించే ప్రయత్నం చేస్తాను. రెండో విషయం నేను ప్రస్తావించదలుచుకున్న విషయం ఏంటంటే, నా పార్టీ మిత్రులు చెప్పారు, అటల్ బిహారీ వాజ్పేయి గారి గురించి వారు ప్రస్తావించారు. మీలో అందరూ పేరు వినుంటారు అటల్ బిహారీ వాజ్పేయి గారి గురించి, విన్నారా ఎవరైనా? భారత ప్రధానమంత్రి, ఈ భరత భూమి కన్న బిడ్డల్లో అతి కొద్ది మందిలో ప్రముఖ స్థానంలో ఉన్న వాళ్ళు ఆయన ఒకరు. ఈ దేశానికి ప్రధానమంత్రిగా మాత్రమే అయ్యారని కాదు, ఆయన ఒక రాజనీతిజ్ఞుడు, ఒక అద్భుతమైన పరిపాలన అందించిన ప్రధానమంత్రి, ఒక కవి, దేశం కోసం కుటుంబాన్ని అన్నింటినీ త్యాగం చేసి చివరిదాకా దేశం గురించే, దేశ ప్రజలకు సేవ చేయడం గురించి ఆలోచించి ఒక సిద్ధాంతాన్ని నమ్ముకొని తర్వాత శివైక్యం చెందినవారు. రేపు ఆయన శత జయంతి, 100వ పుట్టినరోజు. భారత ప్రభుత్వం కానీ లేదా కూటమిలో భాగస్వామ్యమైన బీజేపీ కానీ ఆయన పుట్టినరోజుని గుడ్ గవర్నెన్స్ డేగా జరుపుకుంటుంది. అంటే మంచి పరిపాలనా దినోత్సవంగా. మంచి పరిపాలన ఎందుకంటే మంచి పరిపాలనకు ఒక మారు పేరుగా ఈ దేశానికి ప్రధానమంత్రిగా పనిచేసిన అటల్ బిహారీ వాజ్పేయి గారు నిలిచారు. వారి ప్రధానమంత్రిగా 6 సంవత్సరాలు ఉన్నప్పటికీ విప్లవాత్మకమైన మార్పుల్ని ప్రజల జీవితాల్లో తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఇవాళ మనం గ్రామీణ ప్రాంతాల్లో మీకు అందరికీ తెలుసు, ఆనాడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం 1999లో కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, అప్పటిదాకా గ్రామీణ ప్రాంతాల్లో రహదారి సౌకర్యం ఉండేది కాదు, సరైన రోడ్లు ఉండేవి కాదు. గ్రామాలకు వెళ్ళాలంటే డాక్టర్ వెళ్ళలేని పరిస్థితి, యాక్టర్లు ఎలాగూ రారు, ట్రాక్టర్ కూడా వెళ్ళలేని దౌర్భాగ్యకర పరిస్థితి ఉండింది. మన పిల్లలు చదువుకోవాలంటే ఆ బురద రోడ్లలో కిలోమీటర్లు నడిచి చదువుకోవాల్సిన పరిస్థితి ఉండేది, సైకిల్ వెళ్ళే పరిస్థితి లేదు. అప్పుడు ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఇవాళ దేశంలో ఏ గ్రామం కూడా 500 జనాభా కలిగిన ఏ గ్రామం కూడా రహదారి సౌకర్యం లేకుండా లేదు. ఇదంతా అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే మొదలైంది. ఆనాడే 60,000 కోట్లు వాళ్ళు ఖర్చు పెట్టే ప్రయత్నం చేశారు. సరే, గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాల కల్పన మీద కూడా వారు ఆనాడు ప్రత్యేకంగా దృష్టి సాధించారు. నేను ప్రత్యేక విషయాలు చెప్పదలుచుకోలే. ఇవాళ మనం హైవేలు ఇప్పుడు చూస్తున్నాం, ఎక్కడ పోయినా ఇంత అందంగా ఉన్న హైవేలు నిమిషాలు వెళ్ళిపోతున్నాం. నేను గతంలో ఇదే అనంతపూర్ నుంచి హైదరాబాద్కి వెళ్ళాలంటే 7 గంటలు 8 గంటలు, ఎందుకంటే నేను గుంతకల్లో బల్లారులో చదువుకున్నా, 8 గంటల నుంచి 10 గంటలు పట్టేది. నిన్న ఉదయం నేను 5:30కి హైదరాబాద్లో బయలుదేరా. ఎన్ని గంటలకు అనంతపూర్లో ఇంట్లో ఉన్నా? 9 గంటలకి 3.5 గంటలో వచ్చా. ఆ హైవేల నిర్మాణానికి కూడా గోల్డెన్ క్వాడ్రిలాటరల్ పేరుతో, ఎందుకంటే హైవేలు రహదారులు నాగరికతకి చిహ్నం. ఒక రహదారి వస్తే, ఒక హైవే వస్తే ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, ఇండస్ట్రీలు వస్తాయి, ఇండస్ట్రీలు వస్తే ఇన్వెస్ట్మెంట్ వస్తుంది, ఇండస్ట్రీలు వస్తే ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఆ హైవే ఉండడం కారణంగానే ఆనాడు అటల్ బిహారీ వాజ్పేయి కలగన్న హైవే రావడం కారణంగానే హైదరాబాద్ నుంచి బెంగళూరు దాకా 4 లేన్ హైవే, 6 లేన్ హైవే రావడం కారణంగానే మన ప్రాంతానికి కియా వచ్చింది. ఆ కియా రావడం కారణంగానే ఇవాళ 50,000 మందికి అక్కడ ఉద్యోగాలు వచ్చాయి. అనేక ప్రాంతాల్లో ఎక్కడైనా రహదారి నిర్మాణం జరిగితే ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, మన పెట్రోల్ డీజిల్ కన్జంప్షన్ తగ్గుతుంది, పరిశ్రమలు వస్తాయి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలుస్తాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం ఎలాగూ పెరుగుతుంది, రైతులకు కూడా వారి భూముల రేట్లు పెరుగుతాయి. అప్పటిదాకా 1,00,000 రూపాయలు ఉంటున్న మన జిల్లాలో వెనకబడిన ప్రాంతంగా ఉండేది, 1,00,000 రూపాయలు ఉంటున్న ఎకరా భూమి ఇవాళ మీరు ఎక్కడ పోయినా కోటి రూపాయలు తక్కువ ఉండదు, హైవే మీద అయితే 10 కోట్లకు తక్కువ ఉండదు. అంటే రైతుల జీవితాల్లో మార్పు వచ్చింది, ఆర్థిక ఎకనామిక్ యాక్టివిటీ పెరుగుతుంది. ఎకనామిక్ యాక్టివిటీ పెరగడం వల్ల తలసరి ప్రజలకు డబ్బులు రావడం మొదలు పెడతాయి, దానివల్ల తలసరి ఆదాయం పెరుగుతుంది. తలసరి ఆదాయం పెరగడం వల్ల జీవన ప్రమాణాలు పెరుగుతాయి. జీవన ప్రమాణాలు పెరగడం వల్ల పిల్లలకి మంచి చదువు అందించగలం, మంచి వైద్యం అందించగలం. ఇవన్నీ ఆనాడు ప్రధానమంత్రిగా అన్ని సంవత్సరాలు 70 60 సంవత్సరాలు అప్పటికే స్వాతంత్రం వచ్చి ఎవరు ఆలోచించకపోతే ఆనాడు అటల్ బిహారీ వాజ్పేయి గారు చేశారు. కాబట్టి వారి స్మృతికి చిహ్నంగా మనం ఇవాళ గుడ్ గవర్నెన్స్ డేస్గా చెప్తున్నాం. రేపు క్రిస్మస్ కాబట్టి, రేపు సెలవు కాబట్టి అందరిని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేక అది ఒక రోజు ముందుగా పెట్టి దాంట్లో భాగంగానే ఇవాళ డయాలసిస్ సెంటర్ని కూడా మనం ప్రారంభించాం.
దేశంలో ఎక్కడ కూడా శాంతి ఉంటేనే మనకి ఏదైనా ఇబ్బందులు ఉన్నాయనుకోండి, ఇంట్లో అశాంతిగా ఉండింది అనుకోండి, మూడు పిల్లలు కొట్లాడుకుంటున్నారు అనుకోండి, వేటి మీద దృష్టి పెట్టలేము, అవునా కాదా? జరుగుతుంటాయి. అట్లా అంతర్గత శాంతి ఉండాలి. ఒక కుటుంబంలో శాంతి ఉంటే ఏ రకంగా ఆ కుటుంబం ముందుకు సాగుతుందో అదేవిధంగా దేశంలో కూడా శాంతి ఉంటేనే అభివృద్ధి సాధ్యమవుతుంది. అభివృద్ధి కారణంగా సంపద సృష్టించి ఆ సంపదని ప్రజలకు సంక్షేమ పథకాల రూపంలో ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. మైక్ పనిచేస్తానా? నేను మాట్లాడేస్తున్నాను. అయినా ఫీల్ కోసం మైక్ ముందర పెట్టుకొని మాట్లాడతాను. సాధ్యమవుతుంది. అయ్యా శాంతి, మన కుటుంబంలో శాంతి ఎంత అవసరమో ఈ దేశంలో కూడా శాంతి అంతే అవసరం. మన దగ్గర ఎప్పుడు చూసినా బాంబు దాడులు ఉండేది. ఏ పేపర్ చూసినా, ఏ టీవీ స్విచ్ ఆన్ చేసినా అక్కడ బాంబు దాడి, ఇక్కడ బాంబు, ఇక్కడ అవి ఇవి ఇవి. మన పొరుగు దేశాలు మన దేశంలో ఉగ్రవాదాన్ని ఊతమిచ్చి ప్రేరేపిస్తున్న నేపథ్యంలో ఆ దేశాలకు కూడా మనం బలవంతునికి ఎవడైనా భయపడతాడు. బలహీనుడు అంటే పోరా అంటాడు, బలవంతుడు అంటే ఒరే వాడు అత్తోడు రా, వాని దగ్గర పోవాలంటే భయపడాలని. మనం అతి వేరే వాళ్ళ మీదకి పోలే, కానీ మన దేశం కూడా అణు సామర్థ్యం ఉందని చెప్పి పోఖ్రాన్లో ప్రధానమంత్రి అయిన 6 నెలల్లోనే అణుపరీక్షలు చేసి మన పక్కన ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తున్న దేశాలకు ఒక స్పష్టమైన సంకేతం ఇవ్వడం కాకుండా ప్రపంచ దేశాలు కూడా భారత్ అంటే ఇండియా అంటే మామూలు విషయం కాదు, భారత్ వైపు ఏదన్నా చెడు దృష్టితో కన్నెత్తి చూడాలంటే ఆ భాషలోనే మీకు అర్థమయ్యే భాషలోనే సమాధానం వస్తుందని ఈ దేశంలో చేసి చెప్పి చూపించిన ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఇవాళ ఆ శాంతి ఇవాళ నెలకొంది కాబట్టే, శాంతి నెలకొంది కాబట్టే ఇవాళ అభివృద్ధి కొనసాగుతూ ఉంది. ఇవాళ ఆ శాంతి ఉంది కాబట్టి తర్వాత ఆయన వారసుడిగా వచ్చిన నరేంద్ర మోడీ గారు ఇవాళ ఎక్కడో 11వ స్థానంలో ఉన్న ఆర్థిక వ్యవస్థని అతి కొద్ది కాలంలోనే ఇవాళ ప్రపంచంలోనే 4వ స్థానానికి చేరుతున్నాం మనం. నేను చెప్తున్నా, ఇవాళ దార్శనికత కలిగిన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి నాయకులు రాష్ట్రంలో ఉన్నప్పుడు, ఇటువంటి నాయకత్వం ఇతర రాష్ట్రాలకు కూడా ఉన్నప్పుడు, దేశంలో ఇటువంటి అభివృద్ధి ప్రదాత అయిన ప్రధానమంత్రి ఉన్నప్పుడు, రాబోయే రోజుల్లో మనం ఏనాడైతే 100 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి పూర్తి చేసుకుంటామో 2047 నాటికి ప్రపంచంలోని అతి పెద్ద ఆర్థిక వ్యవస్థల్లో 2వ స్థానానికి ఉంటాం. ఇంకా గట్టిగా ప్రజల భాగస్వామ్యంతో చేస్తే మొదటి స్థానానికి వెళ్ళి భారత్ అంటే విశ్వగురువుగా నిలబెట్టే ప్రయత్నం చేస్తాం. దాంట్లో భాగంగా చేశాం. ఇక ఎందుకు ఈ డయాలసిస్ సెంటర్? నేను ఎన్నికల సందర్భంలో, నేను ఈ ప్రాంతానికి కొత్త, నేను పక్క జిల్లా నుంచి వచ్చిన వాడిని, సత్యకుమార్ ఎవరో తెలియదు. నా వెంట కొంతమంది కూటమి నాయకులు వచ్చారు. కాటమయ్యన్నో లేదా పరిటాల శ్రీరామ్ గారు లేదా చిలకం మధుసూదన్ రెడ్డి గారు, ఇతర నాయకులు, నా పార్టీ సహకార కార్యకర్తలు వచ్చి కొంతమంది గుంపుగా వెళ్ళి ప్రచారానికి మొదలుపెట్టాం.
ప్రజలు స్వాగతించడం మొదలుపెట్టారు. గ్రామాల్లోకి వెళ్తుంటే సమస్యలు తెలుస్తున్నాయి. నీటి సమస్యలు, సాగునీటి సమస్యలు, ఇతరత్ర సమస్యలు, అన్నిటికన్నా ముఖ్యంగా కబ్జాలు, దౌర్జన్యాలు, ఇవన్నీ పక్కన పెడితే ఆరోగ్య సమస్యలు ఎక్కువ చూడడం మొదలుపెట్టారు. డయాలసిస్ ఇబ్బందులు పడుతున్నాం, అనారోగ్యం బాధపడుతున్నాం, పేదరికంలో ఉంటున్నారు, ఉండడానికి మంచి ఇల్లు లేదు, దానికి తోడు అనారోగ్యం, ఇంత ఖర్చుతో కూడుకున్న పనులు ఎలా చేయాలి చెప్తుంటే నిజంగా హృదయం దవించిపోయేది. నాకు తెలుసో తెలియదు, నేను ఏ దీంతో చెప్పానో నాకు తెలియదు. లేదు మీ జీవితాల్లో మంచి మార్పు తీసుకొచ్చే ప్రయత్నం, ఎలక్షన్ హామీగా చెప్పాను కాదు, చెయ్యాలని ఒక మనస్ఫూర్తిగా, నేను ఒక మనస్ఫూర్తిగా చెయ్యాలి అనే ఉద్దేశంతో ఆనాడు మాట ఇచ్చా, హామీ ఇచ్చా, లేదు ఈడ మార్పు తీసుకొస్తాను అని. నాకు తెలియదు నేను ఎమ్మెల్యేగా గెలుస్తానో లేదో నాకు తెలియదు, ఈ ప్రజలు ఆస్వాదిస్తారో లేదో నాకు తెలియదు. నేను ఒకటే లక్ష్యంగా పెట్టుకున్నా, ప్రజల దగ్గరికి వెళ్ళాలా, వాళ్ళ సమస్యలు చూడాలా, వాళ్ళ సమస్యలను అర్థం చేసుకోవాలా, నా చేతనైన టైంలో వాళ్ళ ఆశీర్వాదం వల్ల నేను గెలిస్తే అది తీర్చడానికి ఎమ్మెల్యేగా సంపూర్ణ బాధ్యత వహించాలని ఆ రోజు నేను అనుకున్నాను. అదేవిధంగా మాట ఇచ్చా, మాటకు కట్టుబడి నాకు అదే చెప్తున్నా కదా, అది నా సంకల్పం కాదు, నేను కోరుకునే మంచి చేయాలని. కానీ నాకు తెలియదు నేను ఆరోగ్య శాఖ మంత్రి అవుతాను, నేను డాక్టర్ని కాదు, ఎప్పుడు పెద్దగా రోగాల బారిన పడి ఆసుపత్రికి కూడా పోయినోని కాదు.
నేను అనుకున్నాను సార్, మీరే వస్తారని అనుకున్నాను.
మా డాక్టర్ రవికుమార్ గారు అనుకున్నారట నేనే వస్తానని కలగన్నారు.
అవును సార్, అవును సార్.
మంచిది, సంతోషం సంతోషం. మీ అంటే అందరి ఆశీర్వాదాలు ఏ రకంగా అయితే ధర్మవరం ప్రజలు ఆశీర్వదించి నన్ను శాసనసభ్యునిగా చేయడం కారణంగానే నాకు మంత్రి పదవి దక్కి. అయితే నా మీద నమ్మకంతో నన్ను ఈ శాఖకైతే అరే మంచిగా చేయగలడేమో అని బహుశా నరేంద్ర మోడీ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు భావించారేమో, దాని కారణంగానే నన్ను ఆరోగ్య శాఖ మంత్రి చేసినారు. ఏదైనా వీళ్ళు చెప్పారు, ఇప్పుడే నిర్మల గారు చెప్తున్నారు 3 నెలలు అయ్యేది ఇది అని. 3 నెలలు కాదు, 30 సంవత్సరాలు అయ్యేది ఇక్కడ డయాలసిస్ సెంటర్ రావాలంటే. కానీ 3 నెలలని వారం రోజులకు చేర్చగలిగామంటే ఆరోగ్య శాఖ మంత్రిగా నాకు ఇక్కడ అవకాశం గెలిచిన కారణంగా ఆరోగ్య శాఖ మంత్రి అయ్యాను. దాన్ని రుణం తీర్చుకునే ప్రయత్నం నేను చేశాను. ఆ రోజు చెప్పిన మాట ప్రకారం ఆ రోజు ఒక కేవలం డయాలసిస్ సెంటర్కి మనం పరిమితం కాలే, ఏదో 3 కోట్ల రూపాయల డయాలసిస్ సెంటర్ తెచ్చి ఒక 30 మందికి మనం డయాలసిస్ సెషన్లు అందించినంత మాత్రాన మార్పు వచ్చిందని అనుకోవట్లే. ఆ 30 మంది జీవితాల్లో మార్పు ఒకటే వస్తే సరిపోదు. ఇప్పటిదాకా వాళ్ళు ఎక్కడో హిందూపూర్కి పోవాల్సి వచ్చేది. అందరూ ఇప్పుడు నేను వాళ్ళతో మాట్లాడుతుంటే అందరు చెప్తున్నారు, అదే నాకేదో నేను చాలా చిన్న పని, ఇది చిన్న సాయం అని, నేను సాయం కూడా కాదు, నా బాధ్యత అని నేను అనుకుంటా. వాళ్ళు అంటున్నారు చాలా ఎంత వాళ్ళు సంతోషం వ్యక్తం చేస్తున్న విధానం చూస్తే ఏందో నేను ఆకాశాన్ని తెచ్చి కింద పెట్టేట్టుంది. అంటే వాళ్ళు చిన్న విషయానికి కూడా ఎంతగా బాధపడుతున్నారో. ఒక్కొక్క సెషన్కి ప్రైవేట్ హాస్పిటల్కి పోతే 5,500 రూపాయలు ఖర్చు పెట్టాల్సి ఉంది. నెల ఆదాయమే వాళ్ళకి 5,500 లేనప్పుడు వారానికి 2 నుంచి 3 సెషన్లు తీసుకోవాలంటే వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకురావాలా, ఎక్కడ అప్పులు తీసుకురావాలా, అప్పులు కట్టడానికి ఆర్థిక స్తోమత ఎక్కడ?
అందుకని వాళ్ళ జీవితంలో ఇది చాలా పెద్ద మార్పుగా, పెద్ద సహాయంగా వాళ్ళకి అనిపిస్తూ ఉంది. కానీ ఈ కేవలము డయాలసిస్ పేషెంట్లకు సంబంధించిన ఇది మాత్రమే కాదు, ధర్మవరంని ఒక ఆరోగ్య ధర్మవరంగా నిర్మించాలనే ఉద్దేశంతో నేను ఇక్కడికి వచ్చా. అందుకనే 100 పడకల ఆసుపత్రిని వాళ్ళ 150 పడకల ఆసుపత్రి చేస్తున్నాం. మాతా శిశు కేంద్రంగా ఈ ఆసుపత్రిని తయారు చేసి అక్కడ కొత్త ఆసుపత్రిని నిర్మించి ధర్మవరంలో ఎవరైనా రోగగ్రస్తులైన పేదలు ప్రైవేట్ ఆసుపత్రి వైపు వెళ్లాల్సిన అవసరం లేకుండా అతి నాణ్యమైన వైద్య సేవల్ని ఉచితంగా ధర్మవరంలో అందిస్తాం. రాష్ట్ర మంత్రిగా రాష్ట్రమంతా నా బాధ్యత ఉంది, అదే పని చేయాల్సింది. కానీ ముందు ఇంటిని సంస్కరించుకోవాలా, నా చుట్టూ ఉన్న వాళ్ళని ముందు బాగా చూసుకోవాలా, తర్వాత ఆలోచించాలి. అసలు ఆ రాష్ట్ర మంత్రిగా అవకాశం ఇచ్చిందే ధర్మవరం ప్రజలైతే ముందు వాళ్ళ కాళ్ళు కడిగి నెత్తిని వేసుకోవాల్సిన బాధ్యత నాది ఉన్నప్పుడు ధర్మవరం మీద దృష్టి పెట్టాల్సి వచ్చింది. అందుకని ఆరోగ్యం ఒకటే కదా, అన్ని రకాలుగా ధర్మవరాన్ని ఒక సంపూర్ణ అభివృద్ధి వైపు నడిపించే ప్రయత్నం చేస్తాం. దీంట్లో ప్రజలందరి సహకారం కూడా కావాల్సింది. మిత్రులారా, ప్రధానమంత్రి నేషనల్ డయాలసిస్ ప్రోగ్రాం కింద 54 డయాలసిస్ సెంటర్లను మనం రాష్ట్రమంతా నడుపుతున్నాం. దగ్గర దగ్గర 660 మిషన్లు రాష్ట్రమంతా ఉన్నాయి. ఇటీవల మన ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మొట్టమొదటిగా బంగారుపాలెంలో, ఎందుకంటే లోకేష్ గారు యువగళం సమయంగా ఇక్కడ నేను డయాలసిస్ సెంటర్ పెడతానని వారి మాట ఇచ్చారు. దానికి అనుగుణంగా బంగారుపాలెంలో డయాలసిస్ సెంటర్ పెట్టాం. తర్వాత ముఖ్యమంత్రి గారు స్వయంగా పాలకొల్లు పోయిన సందర్భంగా పాలకొల్లు నియోజకవర్గంలో ఇక్కడ డయాలసిస్ సెంటర్ ప్రజలు అడిగితే, ఆ రోగగ్రస్తులు అడిగితే ఇక్కడ డయాలసిస్ సెంటర్ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత చేస్తామన్నారు. అధికారంలోకి వస్తానే పాలకొల్లులో కూడా డయాలసిస్ సెంటర్ మొదలైపోయింది. వింజమూరులో అయిపోయింది, పొదలకూరులో అయిపోయింది, ధర్మవరంలో అయిపోయింది. ఇతర ప్రాంతాలకు కూడా డయాలసిస్ పేషెంట్లు ఎవరు కూడా ఇబ్బందులు పడకుండా డయాలసిస్ సెంటర్లు అందించే ప్రయత్నం చేస్తాం. కావాల్సినంత దీంట్లో మిషన్లు పెట్టి కావాల్సిన సెషన్లు అందించే ప్రయత్నం కూడా చేస్తాం. ఇక్కడ కేవలం 5 బెడ్లకు పరిమితం ఇప్పుడు చేశాం. ఎందుకంటే ఇప్పటిదాకా 30 రిజిస్ట్రేషన్లు మాత్రమే PMNDP పోర్టల్లో 30 రిజిస్ట్రేషన్లు అయినాయి. నేను నా సోదరి మళ్ళీ అడుగుతున్నది, ఆశా వర్కర్లని, ఏఎన్ఎంలు అడుగుతున్న ఒకటే, ఎక్కడైనా ఎవరైనా బాధపడుతుంటే వాళ్ళని ముందుగా PM ఇక్కడ వాళ్ళ అవగాహన కల్పించి ఇక్కడ నెఫ్రాలజిస్ట్కి చూపించి వాళ్ళందరికీ డయాలిసిస్ సేవలు అందేలాగా చేయాల్సిన బాధ్యత మీది. అది మాత్రమే బాధ్యత కాదు, మీరు 24 గంటలు పనిచేస్తున్నారు, అనేక కార్యక్రమాలు ఉన్నాయి మీకు. పొద్దున్న లేస్తే యాప్లు ఉంటాయి, పొద్దున్న లేసి యాపుల మీద యాపులు తగ్గిస్తాం, మీకు ఇంత భారం తీసేసే పని చేస్తాం. మీరు చేయాల్సింది ప్రతి ఇంటి సర్వే చేస్తున్న సందర్భంగా ప్రతి ఒక్కరికి మనం ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్ మెయింటైన్ చేసే పనిలో ఉన్నాం. ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్ ధర్మవరంలో 100% 100 పూర్తి చేయాలా? పూర్తి చేయాలంటే మీ సహకారం కావాలా? ఆంధ్రప్రదేశ్లో ఒక మోడల్ కాన్స్టిట్యున్సీగా ధర్మవరం చూపించాలా? మరి అందరు రెడీనా? హెల్త్ రికార్డులు ప్రతిదీ 100% చేయాల్సిన అవసరం ఉంది. మీకు ఏ రకమైన సహకారం కావాలో అడగండి నాకు. ప్రతి ఇంటి సర్వే చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి పిల్లోడికి ఇప్పుడు RBSK ద్వారా అందరికీ ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్స్ ఇస్తున్నాం.
నా 69 మంది లక్షల పిల్లలకి 6 నెలల వయసు నుంచి 3 సంవత్సరాల వరకు అంగన్వాడీలో ఉంటున్న సెంటర్ల దగ్గర నుంచి మా సోదరి మనులు వెళ్తున్నారు. వెళ్ళేసి అక్కడ పరీక్షలు చేయించి వాళ్ళకి 44 రకాల వ్యాధులకు సంబంధించిన నిర్ధారణ ముందే చేస్తున్నారు. రోగం ముదిరిన తర్వాత వాళ్ళ వ్యాధి అందించడం కాదు, రోగాన్ని ప్రాథమిక దశలను గుర్తించి దానికి సరైన చికిత్స అందించడం ద్వారా ఆ వాళ్ళను ఇబ్బందులు పడకుండా వాళ్ళ ప్రాణాలని కాపాడమే కాకుండా ఆ కుటుంబం మీద ఆర్థిక భారం లేకుండా చేయడం కోసం అనేక కార్యక్రమాలు తీసుకొచ్చాం. దాంట్లో రాష్ట్రీయ బాల సురక్ష స్వాస్థ్య యోజన కార్యక్రమంలో భాగంగా మొత్తం 69 6 నెలల వయసు నుంచి 3 సంవత్సరాల వయసు లోపల ఉంటున్న అంగన్వాడీ సెంటర్లలో ఉంటున్న పిల్లలకు కానీ, అదేవిధంగా ప్రభుత్వ కళాశాలలో ఉంటున్న 40 లక్షల మంది, 41 లక్షల మంది పిల్లలకు అందరికీ కూడా ఈ రకమైన హెల్త్ రికార్డ్ ఇచ్చేసి 44 రకాల వ్యాధులకు వైద్యం అందించే ప్రయత్నం చేస్తున్నాం. ఇవన్నిటి కాకుండా మన జీవనశైలి ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేస్తున్న ఒకటే, మీడియా మాధ్యమంగా కూడా ప్రజల్లోకి వెళ్ళాల్సిన అవసరం ఉంది. మన జీవనశైలి ఆధారంగా, మన ఆహారపు అలవాట్ల కారణంగా మనం అన్ని ఎక్కువగా నాన్ కమ్యూనికబుల్ డిసీజులు అంటే సంక్రమించని వ్యాధులు డిసీజుల్లోకి వెళ్తున్నాం. మనం ఎన్సిడీస్లో నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ బారిన పడుతున్నాం. దాంట్లో భాగంగానే హైపర్ టెన్షన్, దాంట్లో భాగంగానే డయాబెటీస్, దాంట్లో భాగంగానే అతి ప్రమాదకరమైన మన కుటుంబాన్ని చితికిపోయేలాగా చేసే క్యాన్సర్ మహమ్మారి. నా కుటుంబంలో నేను ఇద్దరిని పోగొట్టుకున్నాను. ఆనాడు నాకు ఆర్థిక స్తోమత లేదు, కానీ నాకు తెలిసి ఆ కష్టం ఏందో, నా బాధ ఏందో. కాబట్టి దానికోసం స్క్రీనింగ్ చేస్తున్నాం. క్యాన్సర్ స్క్రీనింగ్ ఓరల్, ముఖ్యంగా మన అక్క చెల్లెళ్ళకి అందరికీ చెప్పాల్సింది అంటే ఓరల్ క్యాన్సర్ ఏమో మగవాళ్ళకు కూడా వస్తుంది. ఎందుకంటే టొబాకో తింటారు ఎక్కువగా, టొబాకో కారణంగా ఓరల్ క్యాన్సర్ వస్తుంది. 40% ఓరల్ క్యాన్సర్ బారిన పడుతున్నారు. ముఖ్యంగా యుక్త వయసులో ఉన్న అమ్మాయిలకి బ్రెస్ట్ క్యాన్సర్ కానీ సర్వైకల్ క్యాన్సర్ కానీ 18 సంవత్సరాల వాళ్ళకి బ్రెస్ట్ క్యాన్సర్, 30 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకి సర్వైకల్ క్యాన్సర్ చూడాల్సిన అవసరం ఉంది. తద్వారా ఆ కుటుంబాలని ప్రాథమిక దశలోనే, ఎక్కడో మనం 4th స్టేజ్కి వెళ్ళిన తర్వాత క్యాన్సర్ని గుర్తిస్తే ప్రయోజనం లే, అప్పటికే వాళ్ళు శారీరకంగా భౌతికంగా పోయి ఉంటారు, ఆర్థికంగా పూర్తిగా చితికిపోయి ఉంటారు. దాన్ని ఆ సందర్భంలో మనం 4వ స్టేజ్లో గుర్తించి వాళ్ళకేమో అవగాహన లేదు, ఏం రోగమో అనుకుంటారు, డాక్టర్ దగ్గరికి వెళ్ళరు. వెళ్తే గ్రామాల్లో ఆర్ఎంపీ దగ్గరకు మామూలుగా పోతారు. దాని మీద పెద్ద అవగాహన లేకపోవడం వల్ల పెద్ద ఆసుపత్రికి పోతే ఏమైనా ఖర్చు అవుతుంది, భారం కదా, ఆ 10 రూపాయలు పిల్లోనికి ఇవ్వచ్చు కదా, లేదా వాడు దీని మీద ఖర్చు పెట్టచ్చు కదా అనే దీంట్లో వాళ్ళ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తారు. కాబట్టి మొత్తం 4 కోట్ల మందికి రాష్ట్రంలో 4 కోట్ల మందికి క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు చేస్తున్నాం. మొత్తం భారతదేశంలోనే 4 కోట్ల మందికి క్యాన్సర్ స్క్రీనింగ్ చేస్తున్న ఏకైక మొదటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. దానికోసం నేను ప్రత్యేకంగా ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ చేయాల్సిందే అని ఒక లక్ష్యాన్ని నిర్దేశించిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక సందర్భంగా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అది మాత్రమే కాదు, ఇవాళ డయేరియా, విషజ్వరాలు కూడా వ్యాపిస్తున్నాయి. మనదేం లేదు, ఆరోగ్య శాఖ తరపు మనదేం లేదు. ఎందుకంటే సరైన నీటి నిర్వహణ లేకపోవడం, పైప్ లైన్ల నిర్వహణ లేకుండా ఇబ్బందులు పడుతున్నారు. చెత్తా చెదారం తొలగించకపోవడం వల్ల దోమలు పెరుగుతున్నాయి, డెంగీలు, మలేరియాలు వస్తున్నాయి, లేదా కలుషిత నీరు తాగి డయేరియా వస్తుంది. వాటిని అన్నింటినీ కూడా మనం, మీరు ఎలాగో సర్వే చేస్తూనే ఉన్నారు, ప్రతి ఇంటికి పోతున్నారు, ఇంకాస్త శ్రద్ధగా పనిచేయాల్సి ఉంది. ఇప్పుడు మనం ఏదో దేశంలో ఆరోగ్యానికి సూచికలు వస్తే ఆంధ్రప్రదేశ్ హెల్త్ ఇండికేటర్స్లో మనం ఎక్కడో వెనకలు ఉంటున్నాం. నేను మీ అందరి భాగస్వామ్యం ఇక్కడ ఉంటున్న కేవలం కొంతమంది ఆశా వర్కర్లు, ఏఎన్ఎం సోదరి మనల్ని అడగట్లే. ఈ రాష్ట్రంలో ఉంటున్న 48,000 ఆశా వర్కర్లకి, 18,000 ఏఎన్ఎంల అందరినీ కూడా అడుగుతున్నా, ఈ రాష్ట్రంలో ఉంటున్న ప్రతి కుటుంబం మన కుటుంబంగా భావించాల్సింది. వీళ్ళల్లో అవగాహన కల్పించిన అవసరం మీకు అందరికీ. నేను హెల్త్ మినిస్టర్గా నాకన్నా ఎక్కువ అవగాహన మీకు ఉంది. ఇక్కడ సిహెచ్ఓలో ఎవరైనా ఉన్నారా? మీ అందరికీ నాకన్నా ఎక్కువ అవగాహన ఉంది. నేను హెల్త్ మినిస్టర్గా ఇప్పుడిప్పుడు మీ నుంచి నేర్చుకుంటా ఉన్నా. కాబట్టి అవగాహన కల్పించాల్సిన అవసరం మన అందరి బాధ్యత ఉంది. ప్రతి విషయంలో కూడా గ్రామాల్లో ఏ ఇది వచ్చినా కూడా నియోజకవర్గం మనకు యూనిట్గా, ధర్మవరం నియోజకవర్గాన్ని ఒక యూనిట్గా తీసుకుని ఒక మోడల్ కాన్స్టిట్యున్సీగా దీన్ని తయారు చేయాల్సిన అవసరం ఉంది. దానికోసం మీ భాగస్వామ్యం కోరుతున్నా. ప్రజలు కూడా అవగాహన కల్పించుకోవాల్సిన అవసరం. ఇప్పుడు కేవలం డయాలసిసే అనుకున్నాం, ఏంటి గుర్తించరు కూడా గుర్తించరు. సోడియం లెవెల్స్ పెరుగుతుంటాయి, ఉప్పు తక్కువ తీసుకోవాలని తెలియదు. ఒక వయసు వచ్చిన తర్వాత దాని కారణంగా ఇబ్బందులు ఉంటాయి. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి అతి తొందరగా మూత్రపిండ వ్యాధి కూడా వస్తుంది. హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళకి అతి తొందరగా బారిన పడే అవకాశం ఉంటుంది. వాళ్ళకి తెలియదు ఎక్కడ వాపు వచ్చింది, ఆ వాపు దేనికోసం వచ్చిందో తెలియదు. యూరిన్లో ఫోమ్ వస్తుంది, ఏమంటారు ఫోమ్ని ఇంగ్లీష్లో? ఆ నురగ వస్తుంది. యూరిన్ మూత్రం వేసినప్పుడు నురగ వస్తుంది, ఆ నురగ దేని గురించో తెలియదు. అది తెలిస్తే అరే మాకు ప్రాథమిక దశలో ఉన్నాం, వాళ్ళకి తెలియదు. క్రియాటినిన్ సెరం టెస్ట్ చేయించుకోవాలనే విషయం కూడా తెలియదు, ఐడియా ఉండదు. కానీ ఈ విషయాలు మనం అవగాహన కలిగిస్తే ఆ బారిన పడకుండా వాళ్ళు డయాలిసిస్కి వచ్చి వాళ్ళకి ఇక్కడికి తీసుకొచ్చి సెషన్లలో ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రాథమిక దశలోనే వాళ్ళని మనం గుర్తించి సరైన చికిత్స అందడం ద్వారా వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవచ్చు. మీకు తెలుగు రాష్ట్రాల్లో దేశవ్యాప్తంగా నేషనల్ యావరేజ్ 17% మంది ప్రతి సంవత్సరం కొత్తగా డయాలిసిస్ మూత్రపిండ వ్యాధాలు పడుతుంటే మన రాష్ట్రంలో 20% పడుతున్నారు. రకరకాల కారణాలు, వాటర్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, రకరకాల కారణాల కారణంగా ఆహార పదార్థాలు ముఖ్యంగా 20% మంది పడుతున్నారు. అంటే ప్రతి 5 లక్షల మంది కొత్తగా డయాలిసిస్ రోగులు తయారవుతున్నారు. పోనీ అవయవదానం ఇచ్చే వాళ్ళు అంత స్థాయిలో ఉన్నారా? లేరు. 20,000 మాత్రమే సంవత్సరానికి. ఎంత అవగాహన కలిగించినా కూడా 20,000 మంది మాత్రమే వస్తున్నారు. మిగిలిన 4,80,000 మంది పరిస్థితి ఏంటి? వాళ్ళ ప్రాణాలను కాపాడాల్సిందెవరు? వాళ్ళకి వైద్య చికిత్స అందించాల్సిందెవరు? ఆ పరిస్థితి రాకుండా మనం అవగాహన కల్పిస్తే ఆ 5 లక్షల సంఖ్యను మనం తగ్గించగలమా? 4 లక్షలు తీసుకురావాలా? 3 లక్షలు తీసుకురావాలా? 2 లక్షలు తీసుకురావాలా? మూత్రపిండ వ్యాధులు బారిన పడుతున్న వాళ్ళని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా ఇవాళ చాలా సంతోషంగా ఉంది. 2 కారణాలు. ఒకటి, నా నియోజకవర్గంలో నన్ను మా కాటమయ్య గారు మాట్లాడుతూ ముఖ్య అతిథి అన్నారు. నేను ఈడ స్థానికుని, మీరంతా అతిథులు, నన్ను ముఖ్య అతిథి అనడమే నాకు అర్థం కాలే. ధర్మ ఎవరన్నా ఒక ఇంట్లో అతిథి అవుతారా? మీ ఇంట్లో మీరు అతిథి అమ్మా? కాదు కదా. ఇది మా ఇంట్లో నన్ను అతిథి అంటే అది నా ముఖ్య అతిథి అంటే అది ఎట్లయితుంది? కాబట్టి నన్ను ధర్మవరం నుంచి వేరు చేసే పని చేయకండి. ముఖ్య అతిథి ధర్మవరం దాటిన తర్వాత, అంతవరకు ఇక్కడ సత్యకుమారే, ధర్మవరం దాటిన తర్వాత ధర్మవరం ఎమ్మెల్యే, విజయవాడకు పోతే మంత్రి, హెల్త్ మినిస్టర్. ముఖ్య మాట్లాడడానికి ముఖ్య అతిథి, కొంచెం ఎక్కువసేపు మైక్ ఇస్తే ఎక్కువసేపు మాట్లాడతా కాబట్టి ముఖ్య అతిథి. ఆ రకంగా సో అందరినీ కలిసే అవకాశం కలిగించినందుకు ధన్యవాదాలు తెలుసు. ముఖ్యంగా ఈ రాహీ సిబ్బందిని వారు చెప్పినట్టుగా నేను ఎంతన్నా పుష్ చేస్తాను, నేనేముంది మంత్రిగా మాట చెప్పడమే కదా, అయిందా లేదా, నాకు ఈరోజు పోతున్నా కావాలి, నేను పోతున్నా కావాలి అంటాను. అయినా చెప్పినంత మాత్రాన మంత్రాలకు చింతకాయలు రాలుతాయా? రాలవు. అధికారులు గట్టిగా పనిచేస్తేనే అవుతాయి. ఆ అధికారులు ఇవాళ మనం ఏదైతే లక్ష్యం నిర్దేశించుకున్నాం వారం రోజుల్లో పోవాలా కావాలా అంటే అయ్యింది. అన్ని అటువంటి సహకారం అందించిన డాక్టర్ మాధవి గారికి, నిర్మలా గారికి, రాహీ సిబ్బందికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు చేస్తున్నా. ఏ రకంగానైతే మీరు ప్రోయాక్టివ్నెస్తో ఇవాళ డయాలసిస్ సెంటర్ 1 వీక్లో పెట్టడానికి ప్రయత్నం చేశారో అదే ప్రయత్నం రాబోయే రోజుల్లో డయాలసిస్ పేషెంట్లు ఎవరు వచ్చినా కూడా ప్రతి ఒక్కరిని, నేను రాహీ సిబ్బంది చెప్తున్నా, ప్రతి ఒక్కరిని నవ్వుతూ పలకరిస్తూ, ఏ పేషెంట్ కూడా మేము ధర్మవరం డయాలసిస్ సెంటర్లో సెషన్ కోసం వెళ్తే విసుక్కున్నారనో కానీ కంప్లైంట్ రాకూడదు, మాకు సరిగా చూడలేదనో కంప్లైంట్ రాకూడదు. ముందే వాళ్ళకి షెడ్యూల్ ఇవ్వాలా, షెడ్యూల్ వచ్చిన తర్వాత షెడ్యూల్ ప్రకారం వాళ్ళకు చికిత్స డయాలసిస్ అందించి పంపించాలా. 3 నుంచి 4 గంటలు డయాలసిస్ పెడుతుంటే పేషెంట్కి బోర్ కొడుతుంది, లోపల టీవీ పెట్టాలా. టీవీ పెట్టడానికి దాతలు చాలామంది ఉన్నారు ఇక్కడ. లోపల టీవీ కూడా అంటే వాళ్ళని మన ఇంట్లో ఉన్నాం, మన ఇంట్లో కూర్చొని చేసుకుంటున్నామనే భావన కలిగేలాగా సిబ్బంది వ్యవహరించాలని సందర్భంగా కోరుకుంటూ మరొక్కసారి అటల్ బిహారీ వాజ్పేయి గారి మహనీయుడి స్మృత్యర్థం ఇవాళ ఈ డయాలసిస్ సెంటర్ని ప్రారంభించుకునే అవకాశం నాకు కలగడం నా అదృష్టంగా భావిస్తూ, మిమ్మల్ని అందరినీ కలవడం కూడా అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి.